Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? చూడండి వ్లాగ్ అయితే నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న వచ్చేసి ట్యూస్డే, అంటే ట్యూస్డే వ్లాగ్. ట్యూస్డే ఏంటంటే మా అమ్మగారు మార్నింగ్ క్యారెట్తో తురుముకూర ఏమైనా చేద్దామని చెప్పేసి క్యారెట్ పైన పీల్ చేసుకుని పెట్టుకుని అలా సైడ్కి వెళ్ళారనమాట, అంటే పక్కకి వెళ్ళారు. ఈ లోపు చూడండి ఇంకా బీభత్సము ఎంత అలా చేసేస్తుందో, దాన్ని ఎలాగోలా పీల్ చేసేయాలని. ఇది మాకు పవర్ కట్ అండి నిన్నంతాను, దానివల్ల ఏంటంటే లైటింగ్ పెద్దగా లేదు వీడియో మొత్తమును. చూడండి ఒక చేతితో ఒక ముక్క తింటుంది, ఇంకో చేతితో చేస్తుంది. అదంతా సగం మా అమ్మగారు చేసి ఇచ్చారు. మళ్ళీ ఇంక మళ్ళీ చేసి చేయడం మొదలుపెట్టింది మా అమ్మగారి దగ్గర నుంచి తీసుకుని. సగం ముక్క తింటుంది, ఒక చేతిలోంచి పక్క నుంచి చేస్తుంది. అసలు దానికి ఏమొస్తుంది చెప్పండి చేయడానికి. ఇంకా అలా చేస్తూ కూర్చుంది. నెక్స్ట్ అయితే ఇంకోండి నిమ్మకాయ రసం తాగుతున్నాం అనమాట. చా హెల్ప్ కొంచెం బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది కదా, అందుకని. ఏం చేసావు, పౌడర్ మొత్తం పాడు చేసావా?
ఇది ఫేసు అందంగా అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు అందంగా అంటే మనసు ఎక్కువ. ఇవాళ నేను కూర రాసుకోవాలి అందంగా. అప్పుడేమో చిన్న హలో గాయ్స్, నేనైతే పూలు రాసుకున్నాను. ఎంత పూలు రాసుకుంటే ఎంత అందంగా వస్తాయా?
మొత్తం పౌడర్ అంతా వంపేసాను అని చెప్పాలి.
బాగున్నాను. ఇప్పుడు ఈ ఫేసు ఇంత అంత ఉంది, ఎంత కాదు చిన్న చిన్న ఉంటే
ఎందుకే డ్యాన్స్ చేస్తున్నావు?
వీడియో తీయటానికి.
దెయ్యం పిల్ల, దెయ్యం పిల్ల. ఇంకా మా పిల్లాడైతే ఫ్రెష్ అయిపోయి సైకిల్ అయితే మొదలు పెట్టాడనమాట, సైకిల్ తొక్కడము. వీడు చాలా ఫాస్ట్గా తొక్కేస్తున్నాడు సైకిల్. చూడండి ఎంతలా తొక్కుతున్నాడో. ఇంకా మొత్తం అంతా ఇంకా రోజంతా సైకిల్ మీద పెట్టేశాడు మొత్తం గ్యాస్ అంతాను. సైకిల్ తొక్కుతాను సైకిల్ తొక్కుతాను, ఇదేమో వాడు కట్టుగా వెళ్తాను సైకిల్కి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ మధ్యాహ్నం భోజనాలు అన్నీ అయిపోయాయి కదా, మార్నింగ్ రొటీన్ అంతా అయిపోయింది. మధ్యాహ్నం ఏంటంటే లేచాక ఫోర్ ఆ టైంకి లేచారు. ఇదేమో పిలక పీకేసింది, దీనికి బేబీ కటింగ్ చేయించాలి ఈవేళ అనుకుంటున్నాం. ఇదేమో జుట్టు కావాలని ఏడుస్తుంది అనమాట పిల్లేమో, నాకు జుట్టు ఉంచండి నాకు జుట్టు కావాలని. మేము కట్ చేయించేద్దాం అనుకుంటున్నాను. ఇలా చూడండి ఎలా చిరాగ్గా ఉందో ఫేస్ అంతాను. ఇంకా ఈవినింగ్ అయితే చూడండి ఇలా ఆడుకుంటున్నారు. మాకు ఆడుకోవడానికి అది మా అమ్మగారి ఇంటి దగ్గర బాగుంటుందన్నమాట, ఇలా సరదాగాను.
మొత్తం అలా తిరుగుతూ ఆడుకుంటున్నారు. గాలి అయితే చాలా బాగా వేస్తుంది, ఇంకా అందుకని ఆడుకుంటున్నారు అనమాట పిల్లలు ఇద్దరు. వాడేమో సైకిల్ తొక్కుంటున్నాడు. వాడికి రోజంతా ఇంకా సైకిల్ మీదే ధ్యాస, సైకిల్ ఏమైపోతుందా అని ధ్యాస అనమాట. వాడు స్నాక్ ఐటమ్ ఏమైనా చేద్దామని చెప్పేసి ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. పిల్లలు ఆకలి ఆకలి అని ఏడుస్తున్నారు, అందుకని బ్రెడ్ ఉంది ఇంట్లోను, దాంతో ఇంకా బ్రెడ్లో బ్రెడ్ బ్రెడ్ టోస్ట్ అలా ఏమైనా చేద్దామని చెప్పేసి ఇంకా ఉల్లిపాయలు టమాటాలన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడికి ట్రైపాడ్ తీసుకురాలేదు, అందుకని అక్కడ ఇక్కడ పెట్టేసి అయితే వీడియో తీస్తున్నాను. ఇంకా పిల్లలకి లేవగానే చాలా ఆకలిస్తుంది కదా, ఏదో ఒకటి చేయాలి కంపల్సరీని. నేనైతే ఈ టిప్ ఏంటంటే ఒకటి చెప్తానండి. పిల్లలు ఆకలి ఆకలి అని ఏడుస్తున్నప్పుడు నేను ఏంటంటే పులిహోర చేస్తాను అనుకోండి మార్నింగ్, ఇంకా ఆకలి వేసినప్పుడల్లా పులిహోరే తింటారు. సేమియా ఉప్మా చేస్తాను అనుకోండి, సేమియా ఉప్మా తింటారు. అలా చేసినా సరే ఈ సమ్మర్లో ప్లస్ అవుతుంది అన్నమాట, దేనికి దాని కింద అంటే ఇంకా అదే తింటారనమాట, మళ్ళీ వేరే ఐటమ్ అంటూ అడగరు. ఇంకా ఎప్పుడు ఇంకా రొటీన్ అవే చేస్తున్నాను కదా అని చెప్పి మ్యాక్సిమం నేను ఇంట్లో అలానే చేసేస్తాను. ఏదైనా చేశాను అనుకోండి కొంచెం ఎక్కువ చేసి ఆ రోజంతా ఉంచేస్తాను. వీళ్ళకి ఇప్పుడు ఆకలేసిందంటే ఇంకా అప్పుడు అదే పెడతాను అనమాట. నెక్స్ట్ ఇంకోండి ఉల్లిపాయలు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. చాక్ అయితే పెద్దగా పదును లేదు, మా అమ్మగారు వాళ్ళు కత్తిపీటతోనే కోస్తారనమాట. చాక్ లేదు, చాక్ అందుకని పదును లేదు. అలా ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి ఒక బౌల్లో వేసుకుని అందులో కొంచెం ఉప్పు కారమే వేసుకున్నాను. కొంచెమే వేసుకుంటున్నాను, ఎక్కువ ఎక్కువ వేసుకోవట్లేదు. మీకు ఎంచక్కా మీకు ఇంకా కావాలంటే కొత్తిమీరలో ఇంకా క్యారెట్ వేసుకోవచ్చు, ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, గరం మసాలా వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న కొంచెం ఇంకా ఇంకేమైనా కొంచెం ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు అనమాట. యాడ్ చేసి వెంటనే వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటే ఏమైనా వేసుకోవచ్చు కూడా. నేను పిల్లల కోసం కాబట్టి స్పైసీనెస్ తక్కువగా చేస్తున్నాను. కొత్తిమీర అయితే ముక్కలు తీసుకుని వేసుకోవాలి. నేనైతే ఇంక ఇలా వేసుకున్నాను. తిప్పుకుంటే కొంచెం పిసుక్కుంటూ ఉంటే సర్చ్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా ఇలా కలిపేసి ఇలా పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ అయితే అంతకు ముందే పెనం కాల్చాను. దాని మీద నేను నెయ్యితో చేస్తానండి, నూనెతో చేయను. మీరు కావాలంటే నూనెతో కూడా చేసుకోవచ్చు. చేసేది ఏమైనా సరే పిల్లలకి అందులో కొంచెమైనా బలం ఉండాలని చెప్పి నేను ఇలా చేస్తానమాట. నెయ్యి వేసాను, పెనం బాగా కాలాక నెయ్యి వేసేసాను. నెయ్యి వేసి నాలుగు బ్రెడ్లు పెట్టేశాను అనమాట. నాలుగు బ్రెడ్లు అంటే ఎనిమిది అవుతాయండి, ఎందుకంటే పైన ఇంకొకటి వస్తుందన్నమాట. చూడండి ఎలా పేర్చుతాను. ఇలాగ నెయ్యి వేసి ఇలా పెట్టేస్తాను. తర్వాత ఇలా మనం ఆన్ కట్ చేసుకున్న ఆనియన్స్ అవన్నీ కూడా పైన ఇలా పెట్టుకోవాలి. ఇదేమో డీప్ ఫ్రై చేసామంటే జస్ట్ ఫ్రై చేస్తాము అంతే బ్రెడ్ పైన. ఏదో స్నాక్ ఐటమ్ అలా ఎప్పుడో చూశాను. ఇది కోవిడ్లో ఉన్నప్పుడు నేను యూట్యూబ్ ఛానల్స్లో చూశాను అనమాట. కోవిడ్లో అస్తమానం ఆకలి ఆకలి అండి అంటే బయట ఏమీ ఉండేవి కాదు కదా, మనం ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకోవాలని చెప్పేసి అప్పుడు ఇంకా బ్రెడ్డే దొరికేది కదా మ్యాక్సిమం బయట. ఇంకా బ్రెడ్తోనే ఇలా చూసి చేశానమాట. చాలా బాగా వచ్చేటప్పుడు ఎంత బాగా తినేవాళ్ళం అంటే, ఇది ఏంటంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, నెయ్యి తగులుతుంది కాబట్టి కమ్మగా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. అండ్ ఉల్లిపాయ ఇవన్నీ వేస్తాం కాబట్టి కొంచెం ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా తినాలనిపిస్తుంది అనమాట పిల్లలకి. అది కూడాను మనం ఏం చేసినా పిల్లలకి ఇలా డైరెక్ట్గా ఇచ్చేస్తే తినరు కాబట్టి కొంచెం ఏదైనా సాస్ లాంటిది ఏమైనా వేస్తే బాగుంటుంది నంచుకోవడానికి అన్నట్టుగా. చూడండి, తిప్పితే ఇలా వస్తుందన్నమాట. భలే మెత్తగా వస్తాయండి, చాలా బాగుంటుంది. మనం నెయ్యి ఎక్కువ వేస్తాను నేనైతాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మళ్ళీ వెనక్కి తిప్పాను కదా, అందుకని చెప్పేసి ఇంకొంచెం నెయ్యి మధ్యలో వేసి పెనాన్ని అటు ఇటుగా ఇలా ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు అంటే నెయ్యి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే కట్లెట్లా కట్ చేసుకున్నాను అనమాట. ఈ కట్ చేసుకున్నది పిల్లకి ఇచ్చాను. మన సాస్ ప్యాకెట్స్ ఉన్నాయి ఇంట్లోనూ, సాస్ వేసేస్తున్నాను. కట్లెట్లా ఎందుకు కట్ చేసుకున్నామంటే ఒకేసారి, అందుకని ఇలా కట్లెట్లా కట్ చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఒక ఒక పాట అయ్యాక ఇంకో పాట కింద తింటారనమాట. అందుకని ఇది అయితే పిల్లాడికి, ఒకటైతే పిల్లకి, ఒకటైతే నాకు, ఇంకొకటైతే మా తమ్ముడికి చేశాను అనమాట. ఇలాగా
నీ బాధ ఏంటి?
ఇక్కడ గాలి గాలిట్లేదు, ఇక్కడ గాలట్లే, ఇక్కడ ఇక్కడ గాలట్లేదు, ఇక్కడ గాలెత్తుంది.
ఎక్కడ గాలేస్తుంది? అక్కడ ఏముంది గాలేయడానికి?
ఇది ఉంది
ఏసీ ఉంటే,
ఏముంది ఉండిపోయినా అక్కడ ఉండలేదు, ఇక్కడ ఉంది.
రిమోట్ ఉంటే, రిమోట్ ఇక్కడ ఉందా? అయితే ఇప్పుడు ఏసీ వేయాలా?
ఒకసారి మనం చూడండి, నేను ఒకటోసారి జబ్బు చేసుకున్నప్పుడు కూడా జబ్బు చెప్పిపోతా అన్నయ్య.
నువ్వు అన్న
జపాన్ చెయ్యకపోతేనా?
అన్న పార్టీ అపార్టీ అన్న పార్టీ అన్న పార్టీ అపతి
జపాన్ చేసేసుకుంటాడు. సరే ఏసీ వేస్తానైతే అన్నం తింటావా? సరే నుంచో ఒకసారి.
పార్టీ అపతి
జపాన్ ఇగో ఇలా చూడు, ఆపు.
అన్న పార్టీ
కాదు ఆద్య, ఇలా చూడు ఆద్య.
అన్న పార్టీ అన్న పార్టీ అన్న పార్టీ అపతి అన్న పార్టీ అన్న పార్టీ.
ఏంటమ్మా, ఏ నిన్ను కొట్టాలా?
చూడండి, వీళ్ళిద్దరు అలాగే మామూలుగా లేదు, ఆ సాంగ్ పాడుకుంటూ ఇంకా అల్లరి చాలా చేసేస్తున్నారు. మాట అయితే అస్సలు వినట్లేదు. ఇంకా ఈ నైట్ అయితే సెవెన్ థర్టీ ఆ టైం అయింది. ఇప్పుడైతే ఇంకా పిల్లలిద్దరికీ భోజనాలు పెట్టేస్తున్నాను. పిల్ల అయితే అదే తింటానండి. That's the today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends.